అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి ఈ యొక్క వీడియో తీస్తా ఉన్నాము. సో ఈరోజు మాతృదేవోభవ ఆశ్రమం గురించి, ఈ యొక్క 130 మంది మతి స్థిమితం లేని అభాగ్యుల గురించి, ఈ యొక్క అనాథల గురించి శ్రీమతి లక్ష్మి గారు, శ్రీ సునీల్ కుమార్ రెడ్డి గారు ఈ యొక్క ఆశ్రమం గురించి తెలుసుకొని ఈ యొక్క అభాగ్యులకి ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల ఆకలి తీర్చాలని ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. మరి లక్ష్మి గారు, సునీల్ కుమార్ రెడ్డి గారు, మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు తీసుకొని ఎల్లవేళలా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని తెలియచేసుకుంటూ, అన్ని దానాల కన్నా annadanam చాలా గొప్ప కార్యం. మతి స్థిమితం లేక రోడ్ల మీద తమ పేరేంటో తమ ఊరేంటో తెలియని స్థితిలో తిరుగుతున్నటువంటి ఒక అభాగ్యులకి ఒక గూడైతే కల్పించగలిగినాము. సో మీ పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఉన్నప్పుడు దయచేసి ఈ యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియచేసుకుంటూ, ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి మరి లక్ష్మి గారికి, సునీల్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియచేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.